నమస్కారం, Krishna Digitals Hub YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను ఒక ప్రత్యేకమైన వీడియో చేద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. మన పాలకొల్లు, నరసాపురం పరిసర ప్రాంతాల ప్రజల కోసం ఒక అధునాతనమైన శ్రీ విజయ డయాగ్నోస్టిక్స్ ల్యాబొరేటరీ గత 25 సంవత్సరాల నుండి Sri Vijaya Diagnostic Centre మేనేజింగ్ డైరెక్టర్ Kommula Muralikrishna గారు పాలకొల్లు పరిసర ప్రాంతాల్లో ఈ ల్యాబ్ నుంచి ఎన్నో సేవలు అందిస్తున్నారు. ఇప్పుడు అత్యంత అధునాతనమైన ఎక్విప్మెంట్తో ఈ ల్యాబ్ సిద్ధమైంది. అన్ని రకాల టెస్టులు ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. సుదూర ప్రాంతాలకు వెళ్ళి చేయించుకుని రావాల్సిన టెస్టులన్నీ కూడా ఈరోజు మనకి పాలకొల్లులోనే అందుబాటులో ఉన్నాయి. మనం ఈ ల్యాబ్లోని ఎక్విప్మెంట్ అంతా ఒకసారి పరిశీలిస్తే ఆ విషయం మనకి క్లియర్గా అర్థమవుతుంది. రండి, లోపలికి వెళ్ళి ఎక్విప్మెంట్ అంతా చూసి వాటి గురించి వివరాలు అడిగి తెలుసుకుందాం. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, ఇన్సూరెన్స్ కంపెనీలకు సంబంధించిన ఏ మెడికల్ టెస్ట్ చేయాలన్నా మనం ఇంతవరకు రాజమండ్రి వెళ్ళవలసి వస్తూ ఉండేది. కానీ ఇక్కడ వీళ్ళకి ఇప్పుడు అన్ని కంపెనీలకి LIC, Star Health, SBI Life, ICICI Life Insurance, అలాగా అన్ని కంపెనీలకి మ్యాక్స్ లైఫ్, వీటన్నింటికీ కూడా ఇక్కడే టెస్టులు చేస్తున్నారు. ఇది ఎల్ఐసి ఏజెంట్లు అందరూ కూడా చక్కగా ఉపయోగించుకుంటున్నారు.
హాయ్ దీపిక.
Hi sir.
ఏంటి ఈ మిషన్ ఏంటి, దీని పర్పస్ ఏంటి, ఈ మిషన్ గురించి ఒకసారి ఏం చెప్పు కొద్దిగా వివరంగా.
ఇది EM 200 machine sir. అంటే ఎర్బా 200 అనమాట. సో దీంట్లో మనం ఏం చేస్తామంటే బయోకెమిస్ట్రీ టెస్ట్ అనేవి రన్ చేస్తాం. బయోకెమిస్ట్రీ టెస్ట్ అనేసరికి మనకి ఏమొస్తాయంటే లివర్ ఫంక్షన్ టెస్ట్ వస్తుంది, నెక్స్ట్ అలాగే కిడ్నీ ప్రొఫైల్ వస్తుంది, యూరియా క్రియాటిన్ అవి, అలాగే లిపిడ్ ప్రొఫైల్, కొలెస్ట్రాల్ టెస్ట్ అనేది చేస్తాం అనమాట. మెయిన్ గా షుగర్ టెస్ట్ అనేది కూడా మనం చేస్తాం సార్. ఈ టెస్ట్లన్నీ మనం కామన్ గా చిన్న మిషన్స్ లో కూడా చేస్తాం. అయితే దానికి వీటికి డిఫరెన్స్ ఏంటంటే ఇది ఫుల్లీ ఆటోమేటిక్ మిషన్స్. సో మనం దీంట్లో శాంపుల్ ఎంటర్ చేసి మీకు చూపిస్తాను సార్. ఫస్ట్ మనం పేషెంట్ ఐడి ఇస్తాం ఇక్కడ.
పేషెంట్ ఐడి ఇచ్చి పేషెంట్ కి ఏమైతే టెస్ట్లు ఉన్నాయో అవి మనం సెలెక్ట్ చేస్తాం అనమాట. సెలెక్ట్ చేసి అది చూపించిన పొజిషన్ లో మనం శాంపుల్ అనేది పెడతాం. పెట్టిన తర్వాత మనం దీన్ని స్టార్ట్ చేసామంటే రన్ అవుతుంది. సో మనకి ఒక్కొక్క టెస్ట్ కి 10 మినిట్స్ అనేది టైం పడుతుంది సార్.
నువ్వు సెలెక్ట్ చేసినవన్నీ టెస్ట్లు చేసేస్తుంది, ఆటోమేటిక్ గా రిజల్ట్ వచ్చేస్తుంది.
అవును సార్, ఒక్క పేషెంట్ కి అన్ని టెస్ట్లు వస్తాయి సార్. సో అలా మనకి 1 అవర్ కి 300 టెస్ట్ వరకు దీంట్లో రన్ చేయొచ్చు అనమాట. సో మాన్యువల్ ఎర్రర్స్ అనేవి ఏమి జరగవు, దాని అంతటా అదే శాంపుల్ తీసుకుని మనకి రిజల్ట్ అనేది ఇస్తుంది అనమాట.
ఓకే ఓకే ఈ మిషన్ ఇంకా మన ఏరియాలో ఎవరి దగ్గర ఉంది?
ఇంకా బయట ఒక 2-3 ల్యాబ్స్ లో ఉంది సార్. కానీ దీంట్లో మనకి వచ్చే డిఫరెన్స్ ఏంటంటే దీంట్లో మనం ఇంటర్నల్ కంట్రోల్స్ అనేవి రన్ చేస్తాం అనమాట. అవి అన్ని ల్యాబ్స్ లో కూడా రన్ చేస్తారు. కానీ ఇంకా దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే ఎక్స్టర్నల్ క్వాలిటీ కంట్రోల్ అనేది మనము సిఎంసి నుంచి మనం తీసుకుంటాం అనమాట. వాళ్ళు ఇచ్చిన కంట్రోల్స్ మనం ఇక్కడ రన్ చేసి మన వాల్యూస్ వాళ్ళ వాల్యూస్ కూడా టాలీ చేస్తాం. టాలీ చేసిన తర్వాత వాళ్ళు అక్కడ నుంచి మనకి ఒక రిపోర్ట్ అనేది ఇస్తారు. సో అలా మనకి ఎవ్రీ ఇయర్ 1 ఇయర్ నుంచి మనకి కంట్రోల్స్ జరుగుతున్నాయి అనమాట. సో మనకి ఎవ్రీ మంత్ కూడా మనకి ఫస్ట్ వీక్ లో ఈ ఎక్స్టర్నల్ కంట్రోల్స్ అనేవి రన్ చేస్తాం. సో అలా ఇంటర్నల్ కంట్రోల్, ఎక్స్టర్నల్ కంట్రోల్ రెండు కూడా మనం దీంట్లో రన్ చేస్తాం. That is speciality sir దీంట్లో.
బాగుంది. ఇంకా ఎక్విప్మెంట్ చాలా ఉంది కదా, ఇంకా మిగతా వాటి గురించి నువ్వు వివరంగా చెప్పగలుగుతావా మాకు?
అవును సార్. చెప్తాను సార్.
ఇదేంటి, దేనికి సంబంధించిన మిషన్?
ఇది hormone analyser.
Hormone analyser.
అవును సార్.
ఓకే.
సో దీంట్లో మనం వచ్చేసి 25 పారామీటర్స్ వరకు హార్మోన్స్ అనేవి మన ల్యాబ్ లో లొకాలిటీలో ఎక్కడా కూడా ఇన్ని పారామీటర్స్ రన్ చేసారు లేదు సార్.
ఎక్కడా లేదు.
అన్ని హార్మోన్స్ కూడా మనం ఇక్కడే విత్ ఇన్ 1 అవర్ లో టెస్ట్ అనేది రన్ చేస్తాం సార్.
ఓకే.
సో హార్మోన్ test అనేసరికి ఏం వస్తాయంటే థైరాయిడ్ ప్రొఫైల్ వస్తుంది sir.
Thyroid profile,
T3, T4, TSH.
Okay.
అలాగే 45 ఇయర్స్ దాటిన ప్రతి ఒక్కరికి కూడా మేల్స్ లో ప్రోస్టేట్ గ్లాండ్ లో క్యాన్సర్ అనేది ఉందా లేదా అనేది డిటెక్ట్ చేయడానికి PSA test ఉంటుంది అనమాట. సో అది కూడా మనం దీంట్లో రన్ చేస్తాం. అది కూడా 1 అవర్ లో రిపోర్ట్ వస్తుంది.
1 అవర్ లో రిపోర్ట్ వస్తుంది.
నెక్స్ట్ ఇంక
ఈ మిషన్ కూడా నేను ఏ ల్యాబ్ లో చూడలేదు ఎవరి దగ్గర. ఇది అందరి దగ్గర ఉంటుందా, మీ దగ్గరే ఉందా?
లేదు సార్, ఇది రీసెంట్ అడ్వాన్స్ టెక్నాలజీ 4000 ప్లస్ మన దగ్గరే ఉంది సార్.
ఓకే.
స్నైడ్. అలాగే దీంట్లో ప్రెగ్నెన్సీ టెస్ట్ కూడా మనకి దీంట్లో చేస్తాం సార్. నెక్స్ట్ అలాగే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత లోపల బేబీ యొక్క ఫీటస్ అనేది దాని డెవలప్మెంట్ ఎలా ఉంది, దాంట్లో జెనెటిక్ అబ్నార్మాలిటీస్ ఏమైనా ఉన్నాయా లేదని చెప్పేసి డబుల్ మార్కర్, ట్రిపుల్ మార్కర్ అని టెస్ట్లు ఉంటాయి అనమాట. అవి కూడా దీంట్లో మనం చేస్తాం సార్. మన వెస్ట్ మాకు తెలిసి Palakollu ఎక్కడ కూడా అసలు అలాంటి టెస్టులు చేయరు సార్.
చేసేయచ్చు. లేదు.
అన్ని హైదరాబాద్, ముంబై అలా పంపిస్తారు అనమాట.
ఓకే ఓకే ఓకే.
మనమే లోకల్ గా చేస్తాం సార్. క్యాన్సర్ మార్కర్ కూడా చేస్తాం సార్.
నర్సాపురం, పాలకొల్లు, భీమవరం మన పరిసరాల్లో ఉన్న ఏకైక ల్యాబ్ విజయ ల్యాబ్, ఇంత లేటెస్ట్ ఎక్విప్మెంట్ తోటి.
లేదు సార్, లేదు. అవును అవును,
ఓకే.
క్యాన్సర్ మార్కర్ కూడా చేస్తాం సార్. CA 125, vitamin deficiency కూడా చేస్తాం.
అచ్చా. ఓకే ఓకే. ఇవేంటి ఆ మిషన్ ఏంటి?
సేమ్ ఇది కూడా hormone analyser sir.
Hormone analyser.
Alternate sir. ఇక్కడ ఈ ల్యాబ్ లో ఇంకో ప్రత్యేకత ఏంటంటే ప్రతి మిషన్ కి ఆల్టర్నేటివ్ ఇంకో మిషన్ ఉంటుంది సార్. ఇది హార్మోన్ అనలైజర్.
ఓ,
సో ఇది కూడా సిమెన్స్ కంపెనీ సంబంధించి, కంపెనీ వేస్.
కంపెనీ వేరు, రెండు మిషన్ మెయింటైన్ చేస్తారు.
అవును సార్, లేదు సార్. అవును సార్.
ఒకటి ఏదైనా గమ్ముని ఆగినా కూడా మనం వర్క్ ఆగకుండా రెండో దాని మీద కంప్లీట్ చేస్తాం.
అబ్నార్మల్ వస్తే అవును సార్. అవును సార్.
బాగుంది, వెరీ గుడ్. ఇది
ఇది వచ్చేసి మనకి HPLC method HbA1c test sir. ఏంటంటే HbA1c అనేది 3 months average sugar అనమాట. ఒక మన పేషెంట్ మన బాడీలో ఆ రోజుకి ఫాస్టింగ్ పీపీ ఎలా ఉందో తెలుస్తుంది కదా. అలా కాకుండా 3 నెలల నుంచి కూడా మన బాడీలో షుగర్ అనేది కరెక్ట్ గా మెయింటైన్ అవుతుందా లేదా, దాని కంట్రోల్ ఎలా ఉంది అన్నది తెలుసుకోవడం అని చెప్పేసి ఈ మిషన్ తీసుకుని, ఇది వెరీ అడ్వాన్స్డ్ సార్. లోకల్ గా కూడా మన దగ్గరే ఉంది.
ఓకే.
దీంట్లో ఏంటంటే మనం శాంపుల్ దీంట్లో పెట్టగానే అక్కడ మన ఐడీస్ ఇచ్చి ఎంటర్ చేయగానే ఆటోమేటిక్ గా శాంపుల్ అదే తీసుకుంటుంది సార్.
అచ్చా, ఇక్కడి నుంచి తీసేసుకుంటుంది అదే.
అవును సార్.
ఇది 3 months average report ఇస్తుంది, షుగర్ లెవెల్స్ ఎలా ఉన్నాయి ఏంటి అని.
అవును సార్. అవును.
ఓకే, ఇంకేంటి మన దగ్గర ఉన్న ఎక్విప్మెంట్ లేటెస్ట్
ఇది CBP machine sir.
ఏంటిది?
6 part cell counter sir.
ఆహా,
అన్ని ల్యాబ్స్ లో 3 పార్ట్ 5 పార్ట్ ఉంటుంది, కానీ కంబైన్ వెస్ట్ గోదావరిలో మన దగ్గర 6 పార్ట్ సెల్ కౌంటర్.
ఓ
ఒక బయట మిగిలిన సెల్ కౌంటర్స్ కి దీనికి డిఫరెన్స్ ఏంటంటే దీంట్లో మనకి స్టార్టింగ్ స్టేజ్ లోనే క్యాన్సర్ సెల్స్ అనేవి డిటెక్ట్ చేస్తుంది సార్.
ఓకే.
సో దీంట్లో మనకి మాన్యువల్ గా చేసే ప్రాసెస్ ఏముండదు. శాంపుల్ మనం ఇక్కడ ఆస్పిరేట్ చేయగానే దీంట్లోనే మనకి అసలు ఎన్ని WBC ఎంత ఉంది, RBC ఎంత ఉన్నది అని చూపిస్తుంది. దాని యొక్క కుములేటివ్ సెల్స్ అనేది చూపిస్తుంది, గ్రాఫ్ చూపిస్తుంది.
ఓకే,
అలాగే ఇంకా ఫైనల్ గా దీంట్లో మన శాంపుల్ ఏమైనా అబ్నార్మల్స్ ఉన్నాయా, క్లమ్స్ ఏమైనా ఉన్నాయా, చెప్పాను కదా సార్ క్యాన్సర్ సెల్స్ ఏమైనా ఉన్నాయా కూడా ఇది డిటెక్ట్ చేస్తుంది. సో డైరెక్ట్ మిషన్ నుంచే ప్రింట్ అనేది వస్తుంది.
ఓ వెరీ గుడ్.
మనం ఎడిటింగ్ చేసి రిపోర్ట్ అవ్వడానికి ఉండదు.
ఓకే, ఇది
ఇది semi hormone analysis.
Semi hormone.
అంటే అక్కడ మొత్తం ఒకేసారి మనం మొత్తం అన్ని టెస్ట్లు రన్ చేస్తాం. సింగిల్ టెస్ట్లు ఏమన్నా ఉంటే, ఏమన్నా అబ్నార్మల్ వస్తే రీచెక్ చేయడానికి ఈ మిషన్ యూజ్ చేస్తాం.
బాగుంది, వెరీ గుడ్.
Thanks.
ఏంటి నువ్వు దీనికి ఏమైనా స్పెషల్లీ క్వాలిఫైడ్ వాళ్ళ మీకు ఉందా క్వాలిఫికేషన్?
అవును సార్, అందరూ కూడా ఇక్కడ maximum MSc microbiology, MSc biochemistry స్టాఫే ఉన్నారు సార్. నేను MSc microbiology చదివాను sir.
Okay
Next biochemistry, MSc biochemistry మా సీనియర్ టెక్నీషియన్, తను ఇక్కడ క్వాలిటీ కంట్రోల్ చూసుకుంటారు సార్.
ఓకే,
అందరూ కూడా MLT, DMLT, MSc మైక్రోబయాలజీలో ఎక్కువ ఉన్నారు సార్.
ఇన్ఫర్మేషన్ ఇచ్చే ల్యాబ్ గురించి. హాయ్ వ్యూయర్స్, ఇది విజయ ల్యాబొరేటరీ పాలకొల్లు. ఇది లేటెస్ట్ ఎక్విప్మెంట్ తోటి మురళీ గారు దీన్ని ఇక్కడ ఎస్టాబ్లిష్ చేశారు. ఎక్సలెంట్ రిజల్ట్ ఇస్తున్నారు. ఇంతే కాకుండా ఎల్ఐసికి సంబంధించిన టెస్టులన్నీ ఇక్కడ జరుగుతూ ఉంటాయి, చేయించవచ్చు. అంతా ఆన్లైన్ ప్రాసెస్ జరుగుతుంది. అందుకని ఎవరికి రిక్వైర్మెంట్ ఉన్నా మనం ఈ ల్యాబ్కి రావాల్సి ఉంటుంది. ఎల్ఐసి వాళ్ళైనా సరే, తర్వాత వేరే వేరే టెస్టులు చేయించుకోవాలనుకున్న బయట వాళ్ళు కూడా ఈ ల్యాబ్ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇది పాలకొల్లులో ఉండడం మన నరసాపురం, పాలకొల్లు అండ్ సరౌండింగ్ ఏరియాలందరికీ కూడా చాలా యూస్ఫుల్. మనం ఇంతవరకు కూడా ఇలాంటి టెస్టులు చేయించాలంటే రాజమండ్రి కానీ, అటు కాకినాడ కానీ, వైజాగ్, విజయవాడ అలా వెళ్ళాలి. ఇప్పుడు ఆ అవసరం లేకుండా మొత్తం అన్ని రకాల టెస్టులు విత్ లేటెస్ట్ ఎక్విప్మెంట్ మన ఊర్లోనే మన దగ్గరే జరుగుతున్నాయి. అది మనందరికీ అది చాలా సంతోషకరమైన విషయం.